జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో నేడు తొలిసారి సచివాలయానికి వస్తున్న నేపథ్యంలో ఘన స్వాగతం పలికేందుకు రాజధాని రైతులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో సచివాలయానికి వచ్చినప్పుడు ఏ విధంగా పూలబాట పరిచారో అదేవిధంగా పవన్ కళ్యాణ్కు స్వాగతం పలికేందుకు మందడం గ్రామ రైతులు ఏర్పాటు చేస్తున్నారు. మందడంలోని దీక్షా శిబిరంలో సుమారు ఏడు టన్నుల బంతిపూలను తీసుకువచ్చి స్వయంగా ఒలిచి పవన్ కళ్యాణ్కు పూలబాట పరిచేందుకు సిద్ధం చేస్తున్నారు. తెనాలి నుంచి వచ్చిన మహిళామణులు, మహిళా రైతులు హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. స్వాగత ఏర్పాట్లపై రాజధాని రైతులతో మా ప్రతినిధి Murtuza face to face.
Janasena అధినేత, డిప్యూటీ సీఎం, రాష్ట్ర గ్రామీణాభివృద్ధి మంత్రి పవన్ కళ్యాణ్ నేడు సచివాలయాన్ని సందర్శించనున్నారు. సచివాలయంలోని తన ఛాంబర్లో ఈరోజు సాయంత్రం తన ఛాంబర్ని పరిశీలించడంతో పాటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని సచివాలయంలో కలవనున్నారు. ఈ నేపథ్యంలో ఆయన రాకను పురస్కరించుకొని మందడం గ్రామంలో ది రైతులు దీక్షా శిబిరంలో ఆయనకి ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పెద్ద ఎత్తున పూలు తీ బంతి పూలు, చామంతి పూలు తీసుకొచ్చి వాటిని రే విడదీసి వాటిని ట్రాక్టర్లో నింపుతున్నారు. సాయంత్రం ఆయన వచ్చేటప్పుడు సీడ్ యాక్సిస్ రోడ్డు మొత్తం పూలను పరిచేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ మందడంలోని దీక్షా శిబిరం వద్ద ఉన్నాం. ఇక్కడ అనేక మంది మహిళా మహిళా మనులు ఉన్నారు. ఈ పూలు పూలు వలిచే పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా డిప్యూటీ సీఎం అయ్యి ఈరోజు మా మన అమరావతి నేల మీద అడుగు పెట్టబోతున్నారండి. ఆయన అమరావతికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు అమరావతి కష్టాల్లో ఉంది, కన్నీళ్లు గారుస్తుంది, రక్తం ఉడుకుతుంది. ఇక్కడ మూడు రాజధానులను ప్రకటన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున మరి ఒక పాకిస్తాన్ లాగా బోర్డర్లో ముళ్ళ కంచెలేసి అమరావతిలో మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వకుండా, బయట వాళ్ళని లోపలికి రానివ్వకుండా, అలాంటి సమయంలో ఒక బంధాలనే లేకుండా ఎక్కడికక్కడికి కట్టుదిట్టం చేసి అమరావతి చుట్టూ కూడా ఒక కట్టుదిట్టమైన కంచె ఏర్పాట్లు చేసిన రోజున నేనున్నాను మీకు, మహిళలు మీరు భయపడవద్దు, ఒక అన్నగా నేను మీకు మీకు సపోర్ట్గా నిలబడతానని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన అసలు అప్పటికే ఓడిపోయి ఉన్నారండి. అయినా సరే ఆయన ఆ రోజున ఆ ముళ్ళ కంచెలను దాటి మా మందడం గ్రామంలోకి వచ్చారండి. మాకు సపోర్ట్గా నిలబడి మాకు ధైర్యాన్ని చెప్పి, మరి మీరు ఏమాత్రం కూడా అధైర్యపడద్దమ్మా, నమ్మకంతో ఉండండి, విశ్వాసంతో ఉండండి, మంచి రోజులు వస్తాయి, మనం కష్టపడదాం, మేము అందరినీ కూడగట్టుకుందాం అని ఒక ధైర్యాన్ని నింపారండి.
మేడం, ఇక్కడ పండగ వాతావరణం లాగా ఉంది. ఈ పండగ వాతావరణం చూస్తే ఏమనిపిస్తుంది?
దరిదాపు ఈ పండగ వచ్చి పదిహేను రోజులు అయిందండి. ఇంకా పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఈరోజు ఇక్కడ మందడం మహిళలు ఈ శిబిరంలో మీకు తెలుసు, మీ అందరి సాక్షిగా, మీ అందరి మీడియా సహకారం సాక్షిగా, అనేక పత్రికలు మీడియా సహకరిస్తే సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి దీక్ష చేశారండి ఈ మహిళలందరూ కూడా. మందడం, ముఖ్యంగా మందడానికి సంబంధించి ఇరవై తొమ్మిది ఊళ్ళ గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ సహకారంగా ఎన్నో ఎన్నో సంవత్సరాల తరబడి ఐదు సంవత్సరాల పైగా వాళ్ళు దీక్ష చేశారండి. దాని మూలంగా చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే కష్టాలు తీరిపోయినాయని, కొత్త ప్రభుత్వం వచ్చిందని, ఎవరైతే అన్యాయం చేశారో జగన్మోహన్ రెడ్డి మట్టి గరిచిపోయాడని, ఈ రోజు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇదే మందడం రాజధాని కళకళలాడుతూ ఉంది. పనులన్నీ ప్రారంభమైనాయండి, చకచకా జరిగిపోతూ ఉన్నాయి. పూల వర్షాలు కురిపిస్తున్నారండి. మొన్న చంద్రబాబు గారికి పూల వర్షం కురిపించి పూల మీద నడిపించారండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని మళ్ళీ పూలవర్షం కురిపిస్తున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి పూలవర్షం కురిపించాల్సిందే. ఎంతో సహకారాలు అందించారు. చంద్రబాబు గారికి కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు మరి న్యాయం కావాలని భువనేశ్వర్ గారు వాళ్ళంతా కూడా, లోకేష్ బాబు వీళ్ళంతా కూడా కష్టపడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద బిడ్డలాగా వచ్చి నేను కలిసి మనంతా పనిచేయాలన్నారు. అదేవిధంగా విజయవంతమైంది. కలిసి నడిచారు, కలిసి పనిచేశారు, కలిసి పోటీ చేశారు. ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా వారికి రావడం చాలా సంతోషం. మందడానికి సంబంధించినటువంటి వా వాళ్ళు అనేక మంది బంధువులు, ముఖ్యులు, అలాగే తెనాలి నుంచి ఒక యాభై మంది ప్రార్థనలు చేయడం కోసం ఆంజనేయ స్వామిని పూజ చేసి హనుమాన్ చాలీసా చదవడం కోసం తెనాలి నుండి వచ్చారండి. మా బంధువులు, సన్నిహితులు అందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఈ రోజున ప మరి శ్రవణ్ కుమార్ గారు, అనురాధ గారు కూడా వస్తారనుకుంటా ఇంకాసేపు ఉంటే అందరూ కూడా రావాల్సి నేను కూడా కోరుతున్నాను. ఇక్కడ ఎంతో చక్కగా చూడండి, మహిళలు ఎంతమంది వందల సంఖ్యలో మహిళలు ఈ పూలన్నీ కూడా తీసి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఒక పండుగ వాతావరణం ఇది. మరోలేని మరుపురాని రోజులండి ఇవి. కష్టాలన్నీ తీరిపోయి మంచి రోజులు ఉన్నాయని నేను అనుకుంటున్నానండి. ముందు ముందు భవిష్యత్తులో వీరందరికీ కూడా మంచి జరుగుతుంది. వీరికి వీళ్ళకి అందరికీ కూడా ఈ రాష్ట్రంలో న్యాయం చేస్తాడు భగవంతుడు చంద్రబాబు గారు నేను అనుకుంటున్నాను.
ఇక్కడ మరికొంతమంది రాజధాని రైతులతో పాటు జనసేన పార్టీ నాయకులు, మహిళలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ సార్ చెప్పండి, పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు?
డిప్యూటీ సీఎం హోదాలో అమరావతి ప్రాంతానికి మొదటిసారిగా వస్తున్న శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానం పలకడానికి రాజధాని అమరావతి జేఏసీ పిలుపునిచ్చిన నేపథ్యంలో రాత్రి నుంచి కూడా పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆయన ఆయన్ని డిప్యూటీ సీఎం హోదాలో తీసుకొస్తానికి భారీ ఏర్పాట్లు చేశాము. ఆయన అమరావతి ఉద్యమంలో మాకు ఎంత అండగా అండదండగా నిలిచాడో మా అమరావతి ప్రాంత రైతులందరికీ తెలుసు. మేము ఒకనొక నిస్సహాయ స్థితిలో మమ్మల్ని ఎవరు పట్టించుకోలేని స్టేజిలో ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అమరావతి ఏకైక రాజధానిగా నిలబడుద్ది, మేము నిలబెడతాము, మూర్ఖపు ముఖ్యమంత్రి, తుగ్లక్ ముఖ్యమంత్రి ఇక్కడి నుంచి అమరావతిని తరలించినా కూడా మేము దాన్ని వెనక్కి తీసుకొచ్చి అమరావతిని ఏకైక రాజధానిగా నిలబెడతామని చెప్పారు. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, రాజధాని వికేంద్రీకరణ కాదని చెప్పి బలంగా మాట్లాడిన వ్యక్తి.
మీరు చెప్పండి, ఇప్పుడు రాజ్ పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారి స్వాగతం పలుకు పలుకుతున్నారు? ఎక్కడెక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు?
సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి సచివాలయం, వెలగపూడి సచివాలయం దాకా చేయడం జరుగుతుందండి. ఎప్పుడైతే బాబు గారికి అయితే ఏ విధంగా మద్దతు తెలియ బాబు గారికి ఎట్టా పూలబాట పరిచామో అదేవిధంగా సమానంగా బాబు గారికి ధీటుగా పవన్ కళ్యాణ్ గారికి కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఆపత్కాలంలో ఆదుకున్న ఆత్మ బంధువు ఆయన. ఏ మరి ఏ రోజైతే మేము రైతులు ఇబ్బందులు పడుతున్నామో ఆ ఇబ్బందులు చూసి చెలించి మా దగ్గరకు వస్తుంటే, ఆయన వస్తుంటే ఆయన కేడర్ వస్తుంది, వీళ్ళకి మద్దతు పెరిగిద్ది అని చెప్పి కంచెలు వేస్తే కంచెలను దాటుకుంటూ ఆ రోజు గీరుకొని బ్లడ్ వచ్చినా కూడా దాన్ని కూడా లెక్క చేయకుండా, వాస్తవంగా అయితే ఆయనకు అవసరం లేదండి. ఎందుకంటే ఏసీల్లో ఉండి సినిమాలు చేసుకుంటా ఆయన ఆదాయం ఆయన చూసుకోవచ్చు. మా దగ్గరకు వచ్చి మాకు మద్దతు చేయాలి, తెలియజేయాలి.
డిప్యూటీ సీఎం హోదాలో జ పవన్ కళ్యాణ్ రానున్న నేపథ్యంలో మందడంలో హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం హనుమాన్ చాలీసా చేస్తున్న మహిళలు మనతో పాటు ఉన్నారు. ఆవిడ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నారు. మేడం చెప్పండి, పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా హనుమాన్ చాలీసా కార్యక్రమం కూడా పెట్టారు, ఎందుకు చేస్తున్నారు?
జై శ్రీరామ్ అండి, జై హనుమాన్ అండి. మేము అమరావతి రాజధాని రైతులు పడుతున్న బాధ చూసి, బాబుగారిని క్షోభ పెట్టిన విధానాలు చూసి మేము గత తొమ్మిది నెలల క్రితము మేము హనుమాన్ శ్రీరామభక్త హనుమాన్ తెనాలి బృందం అండి మాది. మేము తొమ్మిది నెలల క్రితం మొక్కుకోవడం జరిగిందండి. బాబుగారి హయాం రావాలి, కూటమి గెలవాలి, అమరావతి రాజధానుల వేదన తీరాలి అననే ఆలోచనలతోటి మేము ఇక్కడ వాళ్ళము కాకపోయినా, మాకు సెంటు భూమి లేకపోయినా మా భక్త బృందం అందరూ రాష్ట్రము తరపున రాష్ట్రము తరపున మేమందరము వాళ్ళందరికీ మద్దతుగా నిలబడి ఒక భక్త ఒక భజన కార్యక్రమం అనేది మేము అమరావతి రాజధాని ఏరియాలో చేస్తాము అనని మేము డిక్లేర్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మన కూటమి ప్రభుత్వానికి కానీ, మన బాబు గారికి కానీ, మన అమరావతి రాజధానుల రైతులకు జరిగిన మంచి కోసము ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. మాకు చాలా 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 సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, మోదీ గారి కూటమి అనేది అత్యవసరమై కలిసి చక్కగా మన రాష్ట్రాన్ని ముందుగా అభివృద్ధి పదంలో నడిపించి ఈ రైతుల ఆందోళనను తీర్చినందుకు ముందుగా ఆ కూటమి ప్రభుత్వానికి నమస్కారాలు తెలియజేస్తున్నానండి.
ఇది మనం ఇక్కడ చూస్తున్నాం, మందడం దీక్షా శిబిరంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. రాజధాని రాజధాని రైతులు, మహిళలు భారీ సంఖ్యలో ఇక్కడికి వచ్చేసి పూలు వలచడంతో పాటు హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేస్తున్నారు. చంద్రబాబుకి ఏ విధంగా పూల బాట పరిచి స్వాగతం పలికారో అదేవిధంగా డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్న సచివాలయానికి విచ్చేస్తున్న పవన్ కళ్యాణ్ కూడా స్వాగతం పలికేందుకు సుమారు ఏడు టన్నుల బంతిపూలు చా బంతిపూలు తీసుకురావడం జరిగింది. వాటన్నిటిని వలిసి ట్రాక్టర్లో నింపుతున్నారు. మధ్యాహ్నం మూడు మూడున్నర గంటల ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారు సచివాలయానికి రానున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి వెలగపూడి సచివాలయం వరకు మొత్తం పూలబాట పరిచి స్వాగతం పలుకుతున్నారు. మన కూటమి ప్రభుత్వం రాగానే మా రాజధాని రైతులకి పండుగ వచ్చిందని, ఇప్పుడే పండుగ చేస్తున్నామని, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు పూలబాట పరిచి ఏ విధంగా అయితే స్వాగతం పలికామో, కూటమి రావడంలో విజయం సాధించడంలో కీలపాత్ర వహించిన పవన్ కళ్యాణ్కు మన ప్రతిపక్షంలో ఉండగా రాజధాని కోసం దీక్ష చేస్తున్నప్పుడు వచ్చి మనకు ఏ విధంగా అయితే మద్దతు పలికి అండగా నిలిచారు. అందుకనే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న ఆయనకి కూడా ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేశామని చెప్పేసి ఇక్కడ ఉన్న రాజధాని రైతులు, మహిళలు చెబుతున్నారు. కెమెరామ్యాన్ రాజగోపాల్తో ముర్తుజా, సిటీ న్యూస్, విజయవాడ.